హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే విధంగా బొంబాయి రవ్వ పచ్చి కొబ్బరి చాలా టేస్టీగా ఉండి Guntha ponganalu చాలా చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. రవ్వ ఎప్పుడు కూడా ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి నానేటప్పుడు కల్లా కొంచెం ముద్దగా అవ్వకుండా చక్కగా మనకి ఫ్రై అయిన తర్వాత కూడా మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట మనం చేసుకునే Breakfast అనేది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనిలో ఒక కప్పు మజ్జిగ వేసుకుందాం, చిక్కటి మజ్జిగ. మీరు కావాలంటే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకుని మూతపెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వచ్చేసి ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక్క వెల్లుల్లి రెబ్బ, ఒక 2 టేబుల్ స్పూన్లు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా కొంచెం కోర్సులుగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. 10 నిమిషాల తర్వాత రవ్వ చక్కగా నానిపోయింది. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి దీన్ని, ఇది గట్టి పడిపోయిందండి, మజ్జిగ అంతా పీల్చుకుంది కదా. ఇంకా దీంట్లో కొంచెం నీళ్ళు అయితే పడతాయి అన్నమాట. ఒక పావు కప్పు దాకా నీళ్ళైతే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలో వచ్చి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి మసాలా ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందామండి. తర్వాత తరిగిన కొంచెం కరివేపాకు, ఒక్క పెద్ద ఉల్లిపాయ, అలానే కొంచెం ఒక గుప్పెడంతా కొత్తిమీర అనమాట వేసేసుకుందాం. ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు. మనం కొబ్బరి మసాలా వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ ఇలా పచ్చిగా వేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. దీన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఒక చిన్న తాలింపు మాత్రం రెడీ చేసుకుందామండి మనం. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న దాంట్లో ఒక టీ స్పూన్ వచ్చి మినపప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకున్నాం అనమాట. ఆ వేడి వేడి నూనె తాలింపు అలానే వేసేసుకుందామండి. దీంట్లో వేసి చక్కగా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిపడిపోయిందనమాట. ఇది మనం కొబ్బరి మసాలా అన్నీ వేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుని ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. మజ్జిగ వచ్చేసి ఫ్రెష్గా ఉండే మజ్జిగే వేసుకోండి, ఎందుకంటే పచ్చి కొబ్బరితో చేసుకుంటున్నాం కాబట్టి మనం ఫ్రెష్గా ఉండే మజ్జిగ అయితేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. గుంత పొంగనాల పెనం పెట్టుకున్న దాంట్లో మనం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత అన్నిట్లోనూ కొంచెం కొంచెం పిండి వేసుకుందామండి. మరీ పైదాకా కాకుండా వేగేటప్పటికల్లా మనకి పైదాకా వచ్చేస్తుంది. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచిగా మనకి లోపల దాకా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, ఇలా మంచిగా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. చేసుకోవటం అయితే చాలా సులువండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీంట్లోకి వచ్చేసి టొమాటో చట్నీ చాలా బాగుంటుంది. అంతేనండి, రెండో పక్క కూడా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు టయానికి మనకి ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏమి లేదనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే విధంగా. ఇక్కడ ఆయిల్ నేను ఇంత వేసానని మీరు ఏమో ఇంత వేయాలని నేను చెప్పనండి. ఎందుకంటే మీకు ఎంత ఆయిల్ కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోండి ఆయిల్ అనేది. నేను ఆయిల్ ఎందుకు వేసానంటే అలా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి మంచిగా ఫ్రై అవుతుందనమాట క్రిస్పీగా, అందుకని నేను వేస్తాను. మీరు ఎంత కావాలో ఆయిల్, మీరు ఎంత తింటారో రెగ్యులర్గా దాన్ని బట్టి మీరు ఆయిల్ వేసుకోండి. ఇదే పిండితో చక్కగా వేసుకోండి. ఆయిల్తో తక్కువ ఆయిల్తో కూడా మంచిగా వస్తుందన్నమాట. అంతేనండి, రెండో పక్క కూడా మార్చుకుందాము. ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా మార్చేసుకుని రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకుని తీసేసుకుందామండి. చూసారు కదా, ఎంత చక్కగా రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేసేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చక్కగా మంచిగా లోపల దాకా ఫ్రై అయిందనమాట. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.